WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా ఇబ్బంది ఉంటే జాగ్రత్తలు తీసుకోవడానికి పరిహారాలు కూడా తెలియచేయండి.
ఇక్కడ మేషరాశి కానీ లేదా తులారాశి కానీ కుంభరాశి కానీ అదేవిధంగా మిథున రాశి కానీ కర్కాటక రాశి కానీ ధనస్సు రాశి కానీ వీరికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో గురుబలము తక్కువ ఉండడం వల్ల కొంత గోచార రీత్యా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా జాతకములో శనిపాలిత గ్రహాలు, గురుపాలిత గ్రహాలు అనేటువంటివి ఉంటాయి. సో మన లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నం నుంచి వన్ ఫైవ్ నైన్ ఇవి ఏవైనా కూడా శుభులు మనకు. కనుక మన జాతకంలో మన లగ్నం నుండి వన్ ఫైవ్ నైన్, అదేవిధంగా లాభస్థానము కొన్ని కొన్ని స్థానాలు చూసుకొని ఇవి గురుపాలితన శనిపాలితన, మరి నడిచేటువంటి దశ గురుపాలిత దశ నడుస్తుందా శనిపాలిత దశ నడుస్తుందా, ఈ దశలను మనం బేస్ చేసుకొని ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి. గురుపాలిత అయ్యిందనుకోండి జపాల, దానాల, శనిపాలిత గ్రహాలు అయ్యే సందర్భాలలో హోమాల, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి. సో ఇవి మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక్కడ గోచార రీత్యా గ్రహాలు మారుతాయి, కానీ గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నము, ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని గ్రహాలు అనేటువంటివి ఒక్కొక్క స్థానంలో ఉండబడతాయి. ఆ ఉన్నటువంటి స్థానాలలో అండ్ మీరు జన్మించినటువంటి డేట్ కూడా ఎంతో ముఖ్యం. ఆ డేట్కు సంబంధించి కొన్ని గుడ్ డేస్ అని కానీ బ్యాడ్ డేస్ అనేటువంటివి ఉంటాయి. సో బ్యాడ్ డేస్లో మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే వీరు ఏదైనా వర్క్ మొదలు పెట్టున్నారనుకోండి, అది తరచూ ఆటంకాలు వస్తూ ఉంటాయి. సో ఇలాంటివి సబ్జెక్ట్ తప్పకుండా హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇవి చూసుకొని మనం ముందుకు వెళ్ళడం వల్ల కొన్ని లక్కీ నెంబర్స్ ఏమిటి, అన్లక్కీ డేస్ ఏమిటి, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ చూసుకొని ముందుకు వెళ్ళాలి. దీనివల్ల వందకు ఎయిటీ పర్సెంట్ మనకు రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక గోచారము అంటే ఈ గ్రహాలు సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క గురువు కానీ, నెలకొకసారి సూర్యభగవానుడు కానీ, చూడండి ఇప్పుడు కుజుడు స్తంభించున్నాడు. రియల్ ఎస్టేట్ అనేటువంటిది మొత్తం భూమి పడిపోయింది ఎక్కడ చూసినా కూడా. సో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఇప్పుడు లేదు ఎక్కడ. సో మరలా కుజుడు యథావిధిగా బయలుదేరేటువంటి సమయానికి అంతా ఒక కొలిక్కి వస్తుంది. కనుక కొందరు కొందరు కొన్ని కొన్ని కొత్త విషయాలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి విధంగా కూడా ఉన్నారు. కనుక దయచేసి మోసపోకుండా సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని మీరు కలిసేటువంటి ప్రయత్నం చేయండి.
గురుగారు, మార్చి నెలలో వృశ్చిక రాశి వారందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
తప్పకుండా అమ్మ. వృశ్చిక రాశి వారికి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ వృశ్చిక రాశి, మిథున రాశి పాపం ఇద్దరు కూడా ఎంతో ఇబ్బందులకు గురయ్యారు. ఇరవై రెండు ఆగస్టు నుండి ఆల్మోస్ట్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఈ ఇరవై నాలుగులో ఏమిటి అంటే కొంత కొందరికి కొన్ని కొన్ని అవకాశాలు వస్తే మరి కొందరికి ఏదైతే వెయిట్ చేస్తున్నారో అది కాదు అని కానీ, లేదా దానికి సంబంధించింది ఏదైనా ఒక మైనస్ ప్లస్ ఏదో ఒకటి క్లారిటీ వచ్చింది ఇరవై నాలుగులో. ఇక ఈ ఇరవై ఐదులో ఏదైనా ఒక కొత్త దరంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి పరిస్థితితో ఉన్నారు. సో దీంతో పాటు కొంత సీక్రెట్ మైండ్ సెట్ కలిగినటువంటి వృశ్చిక రాశి వారికి ఈ యొక్క గురు బలం ఉండుట్ల ఏది అనుకుంటే అది ఇరవై నాలుగులో మాత్రము ముందుకు వెళ్ళింది. మరి ఇరవై ఐదులో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అయితే ఉన్నవి. ఆడవారికైనా మగవారికైనా చేసిన తప్పుకు శిక్ష పడేటువంటి మాసము మార్చి నెల. ఇందులో ఫస్ట్ పాయింట్ భార్యాభర్తలకు గొడవలు, మ్యారిటికల్ లైఫ్ ఇబ్బందికరంగా మారబోతున్నది. మీ పిల్లలే మీకు మర్యాద అనేటువంటిది ఇవ్వకుండా ఉంటుంది ఇంట్లో. సో మీరు చేసుకుంది అక్కడ ఇది. గృహ సమస్యలు అధికంగా ఉన్నవి. కొంత పై అధికారుల నుండి ఒక భయం కనబడుతుంది. ఏదో ఒక హాని, చెడు జరిగే పరిస్థితి ఉంది. మీ కోపమే మీకు శత్రువులుగా మారేటువంటి మాసము. అనూహ్య అవరోధములు కనబడుతూ ఉన్నవి. అగ్ని ప్రమాదాలు, అదేవిధంగా అధికారుల సందర్శనం అంటే మనము ఏ సమయానికి జాబ్కు వస్తున్నాం, ఏ సమయానికి జాబ్కు రావటం లేదు, ఇలాంటివి కొన్ని కొన్ని బయటికి వచ్చి కొంత మనకు జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ లేదా ఏదో కొన్ని కొన్ని అవరోధాలు అయితే కనబడుతూ ఉన్నవి. ఈ వృశ్చిక రాశి వారికి తప్పకుండా కూడా గురువుకు సంబంధించినటువంటి బలము తక్కువ అయింది. ఇరవై నాలుగులో గురు బలం ఉండుట్లా ఏదో మనకు నడిచిపోయింది. సో ఇక్కడ నమ్మక ద్రోహము అంటే ఏంటిది అనేది మీరు చవి చూడబోతున్నారు. ధన నష్టము కనబడుతుంది, శత్రువుల వలన ఒక భయము, అదేవిధంగా మీ ఆలోచన ఏదైతే ఉందో అది కొంత హీనంగా ఏర్పడబోతూ ఉన్నది వృశ్చిక రాశివారు. సో చాలా జాగ్రత్త. మనశ్చింత, ధన నష్టము, మానసిక ఆందోళన, బలహీనత, కొంత భయము, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా తోడు అవ్వబోతున్నవి. చాలా జాగ్రత్తగా ఉండండి వృశ్చిక రాశివారు. అదేవిధంగా శ్వాసకోశ సమస్యలు, ఉదరనేత్ర ఇబ్బందులు, రుణ బాధ అధికమవుతుంది. కార్యాలలో ప్రతి పని కూడా మనకు ప్రతికూలంగానే ఉండబోతుంది. అగౌరవము ఉన్నది ఇక్కడ. కుటుంబంలో కొన్ని కలతలు, అదేవిధంగా బంధు బంధుమిత్రులతో కూడా కొన్ని గొడవలు ఏర్పడబోతున్నవి. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా అకారణ కలహాలు, ఎటు చూసినా కలహాలే ఉన్నాయి. మొత్తం గ్రహాలన్నీ కూడా అలిగినవి. ఈ నెలలో మీ వృశ్చిక రాశిపై చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అకారణంగా కలహాలు, ఆదరణ లోపము, ఫలానా వ్యక్తి అంటే ఆదరించేటువంటి వాళ్ళే పోనీతి అనుకునేటువంటి పరిస్థితి ఉంది. తీవ్రమైనటువంటి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్, అదేవిధంగా మనోవ్యాకులత, ఇలాంటివి కొన్ని కొన్ని మీకు ఇబ్బందికరంగా మారబోతున్నవి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా తల్లిదండ్రులకు సంబంధించి కూడా ఎవరికో ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడేటువంటి పరిస్థితి. ధనధాన్య లాభములు, ఎవరైతే వ్యవసాయకులు ఉన్నారో వారికి ధనధాన్యాలలో లాభాలు ఉన్నవి. అదేవిధంగా కొంత మీకు అర్ధాష్టమ శని నుండి విముక్తిని పొందబోతున్నారు. ఇది ఒక్కటి చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయినను కొంత అనూహ్య నష్టాలు అయితే తప్పటం లేదు. ప్రమాదాలు, తగాదాలు, కొంత స్త్రీలతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, మనశ్చాంచల్యము కావచ్చును. అధికంగా కొంత శ్రమ పడితే కానీ ఫలితము అనేటువంటిది రాకుండా మనకు ఈ యొక్క మార్చి నెలలో కనబడుతున్నది. సో వ్యక్తిగత జాతకరీత్యా మనం ఆల్రెడీ ముందే చెప్పుకున్నాం, మీరు జన్మించినటువంటి డేట్, రోజు, దానికి కొంత మనకు అనుకూలమైనటువంటి డేట్స్, అనుకూలమైనటువంటి రోజులు చూసుకొని ముందుకు వెళితే మంచి ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు ప్రతిరోజు రుద్రము వినడం కానీ చదవడం కానీ చేయడం వల్ల ఈశ్వరుని యొక్క కృపా కటాక్ష మీ మీద ఉండబోతున్నది. ఈ విషయాన్ని గమనించుకోండి.
ఓకే గురుగారు, మంచి రెమెడీ కూడా దాంతో పాటుగా చెప్పారు. నమస్తే.
మహాదేవ్.